3 ఏప్రిల్ 2024 బుధవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము మరియు ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ఏ దేవ ఆరాధన చేయాలి, శాంతి వివరాలు, పుట్టిన శిశువులు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 3 ఏప్రిల్ 2024 బుధవారం పంచాంగ వివరాలు మరియు తారాబలము, చంద్రబలము, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా ఆరాధించాల్సిన దైవం ఏమిటి, అలాగే ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు మరియు ప్రయాణానికి వారసుల వివరాలు ఈ వీడియోలో. 3 ఏప్రిల్ 2024 బుధవారం, శ్రీ శోభకృన్నామ సంవత్సరము, పాల్గొన మాసము, శశి ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు సూర్యోదయం 5:59 ప్రారంభమవుతుంది. సూర్యుడు 6:11 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ నవమి మధ్యాహ్నం 1:49 వరకు ఉంటుంది. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రము సాయంత్రం 5:42 వరకు ఉంటుంది. యోగము శివము మధ్యాహ్నం 12:21 వరకు ఉంటుంది. అలాగే కరణము గరజి మధ్యాహ్నం 1:01 వరకు. ఈరోజు శుభ సమయాలు ఉదయం 9 నుంచి 12 వరకు, 9 నుంచి 10 వరకు ఉంటాయి. అలాగే రాహుకాలం మధ్యాహ్నం 12 నుంచి 1:30 వరకు, యమగండము 7:30 నుంచి 9 వరకు, దుర్ముహూర్తము ఉదయం 11:36 నుంచి 12:24 వరకు ఉంటుంది. వర్జము ఈరోజు రాత్రి 9:30 నుంచి 11 గంటల వరకు, అమృత గడియలు ఉదయం 11:33 నుంచి 1:05 వరకు ఉంటాయి. ఈరోజు పంచాంగ వివరాలు. ఇకపోతే ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన నవగ్రహ స్తోత్రము ప్రియంగు గుళికా శామం రూపేణ ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణవేద తం బుధం ప్రణమామ్య అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా మరియు విష్ణుసహస్రనామ పారాయణం చేసుకోవడం వల్ల అధిక శుభ ఫలితాలు వస్తాయి. ఒకవేళ మీరు విష్ణుసహస్ర పారాయణం మొత్తం చేసుకోలేనప్పుడు మీ నక్షత్రానికి, జన్మ నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని 108 సార్లు జపం చేసుకోండి. దానివల్ల కూడా మీకు బుధగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి రవిగ్రహానికి సంబంధించిన జపాకుసుమ సంకాశం కాశపేయం మహాద్యుతిని తమోర్యం సర్వపాపగ్నం ప్రణతోసి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోండి. లేదా ఆదిత్య ఉదయ పారాయణం చేసుకోండి. సూర్యోదయ సమయంలో ఆదిత్య కవచం కానీ ఆదిత్య సూర్యాష్టకం కానీ జపం చేసుకుంటే కూడా మీకు సూర్యగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా ఈరోజు ఉత్తరాషాఢ సూర్య నక్షత్రం బుధవారం రవిబుధులకు సంబంధించింది కాబట్టి కమ్యూనికేషన్కి సంబంధించింది, మీడియాకు సంబంధించిన పనులు ఏమంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈరోజు ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, విదేశానికి అప్లై చేసుకోవడానికి ఈరోజు బాగుంటుంది. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని, మఖ, మూల నక్షత్రాలకు విపత్తారు అవుతుంది. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్రాలకు సంపత్తారు అవుతుంది కాబట్టి ధన విషయంలో ఏమైనా పని చేసుకోవచ్చు, బాగుంది. కృత్తిక, ఉత్తర ఫల్గుని, ఉత్తరాషాఢ నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. కృత్తిక అలాగే రోహిణి, హస్త, శ్రవణ నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్రాలకు మిత్రతార అవుతుంది కాబట్టి ఏవైనా పనులు చేసుకోవచ్చు. భూ సంబంధమైన ఫ్లాట్లకు అడ్వాన్స్ చేసుకోవడానికి, కొత్త భూములు కొనడానికి, ఫ్లాట్స్ కొనడానికి చేసుకోవచ్చు. ఆరుద్ర, శతభిషం, స్వాతి నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు. పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్రాలకు సాధంతార అవుతుంది కాబట్టి ధన విషయాల్లో ఏమైనా పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి బాగుంటుంది. అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది ఈరోజు. అలాగే పునర్వసు, విశాఖ, ఇక పుష్యమి, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రాలకు ప్రత్యక్తారత్నం కాబట్టి బాగాలేదు. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు క్షేమతారత్నం కాబట్టి వ్యాపార సంబంధ విషయాల్లో ఏమైనా వాహనాలు కొనుగోలు చేయడానికి కూడా బాగుంటుంది ఈరోజు. ఇవి ఈరోజు తారాబలం ఉండే నక్షత్రాలు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి మేషము, కర్కాటకము, సింహము మరియు వృశ్చికము, మకర, మీనాలు ఈ రాశులకు చంద్రబలం బాగుంది. తారబలం బాగుంటే చంద్రబలం బాగుంటే ఏదైనా పనులు చేసుకోవచ్చు. ఈరోజు ఉత్తరాషాఢ నక్షత్రం కాబట్టి సూర్యగ్రహానికి సంబంధించిన జపాకృష్ణ సంకాశ కాశమేహం మహాద్యుతిని తమరిం సర్వ పాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే సూత్రాన్ని జపం చేసుకొని లేదా విష్ణుస్త్ర అపారాన్ని చేసుకొని పనులు చేసుకుంటే మీకు మంచి ఫలితాలు లభిస్తాయి. ఇక పోతే ఈరోజు పుట్టిన శిశువులు ఉత్తరాషాఢ నక్షత్రం పుట్టిన వారి యొక్క శాంతి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారికి ఎలాంటి దోషాలు అంటూ లేవు కాబట్టి ఈ నక్షత్రం శుభప్రదమైన నక్షత్రం ఇది. ఈ నక్షత్రంలో పుట్టిన వారు ధార్మికులు, మంచి ధర్మాత్ముల తర విశ్వాసపాత్రులు, శూరులు ఉంటారు. పుత్ర సంతానం కలిగిన వారు సౌందర్యవంతులు, గుణవంతులు, మంచి గుణవంతులైన భార్య కలిగి ఉంటుంది. స్త్రీ ధనవంతురాలు, భోగభాగ్యాలు కలిగినది, ఇతరుల హృదయాలను ఆకట్టుకునే మనస్తత్వం కలిగినది, భర్తను ప్రేమ చూసుకునేది అవుతుంది. విధంగా ఉత్తరాషాఢ నక్షత్రం రవి నక్షత్రం కాబట్టి వీరు పరిరాక్షసులుగా కూడా ఉంటారు. ఎక్కువగా పని మీద శ్రద్ధ ఎక్కువ చూపిస్తుంటారు. కష్టపడి పనిచేస్తారు. మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని సాధించాలనే మొండి పట్టుదలతో ముసల్లాగా ఉంటారు వీరు. ఇవి ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు. ఈరోజు బుధవారము ఉత్తర వారసులు అవుతాయి కాబట్టి ఉత్తర వైపు ప్రయాణం చేయకూడదు. ఉత్తర వైపు ఉన్న పనులుంటే అవి వాయిదా వేసుకోండి. ఒకవేళ మీరు తప్పనిసరి పరిస్థితిలో ఉత్తరం వైపు వెళ్ళి పని చేసుకోవాలనుకుంటే మీరు ముందుగా పడమర వైపు వెళ్ళి పని చేసుకోండి. పడమర వైపు వెళ్ళి పని చేసుకుంటే ఆ పనిలో మీకు ద్రవ్యలాభం, ధనలాభం ఉంటుంది కాబట్టి పడమర వైపు పని చేసుకున్న తర్వాత వచ్చి ఉత్తరం వైపు వెళ్ళి పని చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.